హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరమైన mamidi tandra తయారు చేసుకుందాము. ఈ mamidi tandra పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా మస్తు రుచిగా ఉంటుంది. పిల్లలైతే మస్తు ఇష్టపడి తింటారు. ఇక ఈ mamidi tandra చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ mamidi tandra తయారు చేయడానికి నేను ఇక్కడ మామూలుగా పండినటువంటి రెండు మామిడికాయలు తీసుకున్నా. తీసుకొని మామిడికాయలకు పైన తోలు ఉంటుంది కదా, ఆ పైన పచ్చగున్న తోలును తీసేసుకుంటున్నా. మీరు బాగా పండినవి కూడా తీసుకోవచ్చు, పండిన అయినా పర్వాలేదు, మామూలుగా పండిన అయినా కూడా పర్వాలేదు, ఏ మామిడి పండ్లనైనా తీసుకోవచ్చు. ఇక పైన ఉన్న తోలు మొత్తం తీసేసుకున్నాక ఈ మామిడికాయల గుజ్జు ఉన్నది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాక వాటిని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ముక్కలను వేరొక గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు కూడా పోసుకొని ఈ మామిడికాయ ముక్కలను స్టవ్ మీద పెట్టుకొని, స్టవ్ మంట కొంచెం ఎక్కువనే పెట్టుకొని ఈ మామిడికాయ ముక్కలను మంచిగా ఉడకనియాలి. ఎట్లా అంటే మనం పప్పు ఉడకబెట్టుకుంటాం కదా, వాటిలో అంత మెత్తగా ఉడకాలి. ఇక మనకు మామిడికాయ ముక్కలు ఉడికినాక ఒకసారి చూసుకోవాలి ముక్కలు మంచిగా ఉడికినాయా లేదా అని. చూస్తురా వీడియోలా, వాటిలో చెంచాతో తీసుకొని ఈ మామిడికాయ ముక్కలను వేరొక చెంచాతో ఒత్తితే మంచి మెత్తగా గుజ్జులాగా తయారు కావాలి. అట్లయితే మనకు మామిడికాయ ముక్కలు మంచిగా ఉడికినట్టు. మనకి ఇక్కడ మామిడికాయ ముక్కలు మంచిగానే ఉడికినాయి. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ మామిడికాయ ముక్కలలో ఉన్న నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని వడబోసుకుందాము. అందుకని ఒక గిన్నె మీద ఒక జాలి గిన్నె పెట్టుకొని దీంట్లో మనం ఉడకబెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకొని నీళ్ళను వడబోసుకోవాలి. ఇక నీళ్ళు మొత్తం వడబోసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు మనకు మామిడికాయ జ్యూస్ తయారు చేసుకోవడానికి పనికొస్తాయి. వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం వడబోసుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వీడియోలో చూపిస్తున్నట్లు అదే జాలి గిన్నెలో పెట్టుకొని చెంచాతోటి మంచి గట్టిగా ఒత్తుకుంటా ఈ మామిడికాయ గుజ్జు మొత్తం జాలి గంటలకి వెళ్ళి కింద వడబోసినట్టు జారిపోవాలి. చూస్తున్నారు వీడియోలో, అట్లా మొత్తం ఒత్తుకుంటే మనకు జాలి గిన్నెలకి వెళ్ళి గుజ్జు మొత్తం కింద పడుతుంది. చూసిరు కదా మనకు మామిడికాయ గుజ్జు ఎంత మంచి తయారైందో. ఇక ఇప్పుడు మన మామిడి పండ్ల గుజ్జును స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు దీంట్లో ఒక వంద యాభై గ్రాముల చక్కెర వేసుకోవాలి. వేసుకొని మామూలు మంట మీదనే ఈ చక్కెర గుజ్జులా కరిగిపోయేదాకా ఊకే కలుపుకుంటా వేడి చేసుకోవాలి.
ఈ చక్కెర మామిడికాయ గుజ్జులో మంచిగా కరిగిపోయినాక కొద్దిసేపు ఉడకనియాలి. ఇది ఉడికి కొంచెం దగ్గరికి వచ్చినాక ఇప్పుడు ఈ గుజ్జును కొంచెం ప్లేట్ మీద వేసుకొని ఈ ప్లేటును అటు ఇటు కలుపుతా అంటే మనం వేసుకున్న గుజ్జు జరిగిపోవద్దు, అక్కడనే గట్టిగా పట్టుకొని ఉండాలి. అట్లయితే మనకు మామిడి తాండ్రకు కావాల్సినంత చిక్కగా ఈ మామిడికాయ గుజ్జు తయారైనట్టు. ఇక్కడ మనకు మామిడికాయ గుజ్జు మంచిగా తయారైంది. ఇక ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీన్ని కొంచెం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్నాక మనం వేడి చేసుకున్న మామిడికాయ గుజ్జును ఈ ప్లేట్ మీద వీడియోలో చూపిస్తున్నట్లు ఈ ప్లేట్ మీద పెట్టుకొని సన్నం పొరలాగా ఈ మామిడికాయ గుజ్జును ప్లేట్ మొత్తం రాసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం దొడ్డు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నం పొరలాగా చేసుకుంటున్నా. మీకు ఒకవేళ దొడ్డు కావాలంటే దొడ్డు కూడా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే ఇక్కడ పేపర్ సైజ్ మందంతో సన్నం పొరలాగా చేసుకుంటున్నా. చూసిరు కదా, అట్లా మామిడికాయ గుజ్జును ప్లేట్ మీద మంచి గుండ్రగా సన్నం పొరలాగా చేసుకోవాలి. ఇక మనకు ఒక ప్లేటు mamidi tandra తయారైంది కదా. ఇక మిగిలిన గుజ్జుతోటి రెండో రకమైన మామిడి తాండ్రను తయారు చేసుకుందాము. అందుకోసం అని చెప్పి ఈ మామిడికాయ గుజ్జుల పావు చెంచాడు కారము, పావు చెంచాడు మిరియాల పొడి, పావు చెంచాడు జీలకర్ర పొడి వేసుకొని ఈ గుజ్జును అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్లేట్ తీసుకొని దీన్ని కూడా ఫస్ట్ సారి లాగానే నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకున్నాక ఈ మామిడి పండ్ల గుజ్జును ప్లేట్ మీద వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రగా మీకు నచ్చిన మందంతో వేసుకోర్రి. ఇక మనకు రెండు రకాల మామిడి తాండ్రలు తయారైనాయి కదా. ఇక ఇప్పుడు వీటిని నీడలైతే ఒక ఐదారు గంటల పాటు, అదే ఎండలైతే ఒక రెండు మూడు గంటల పాటు ఎండబెట్టుకోవాలి. ఇక మనకు mamidi tandra ఎండినాక ఇప్పుడు ఈ మామిడి తాండ్రను వీడియోలో చూపిస్తున్నట్లు మెల్లగా జాగ్రత్తగా తీసేసుకోవాలి. చూస్తురా వీడియోలో మనకు mamidi tandra ఎంత మంచి తయారైందో. అట్లా మెల్లగా జాగ్రత్తగా mamidi tandra చినిగిపోకుండా తీసేసుకోవాలి.
ఇక మామిడి తాండ్రను జాగ్రత్తగా తీసుకున్నాక ఇప్పుడు ఈ మామిడి తాండ్రను మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పొడవులో కట్ చేసుకొని ఈ మామిడి తాండ్రను గుండ్రటి రోల్స్ లాగా చుట్టుకుంటున్నా. ఇక మీరు మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లా కట్ చేసుకోర్రి. ఇంతే మనకు మంచి రుచికరమైన పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా ఉండేటువంటి mamidi tandra తయారైపోయింది. చూసిరు కదా ఎంత అలకగా తొందరగా మంచి రుచికరమైన mamidi tandra తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. పిల్లలైతే మస్తు ఇష్టపడి తింటారు. ఇది ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది, చెడిపోదు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.